Hi friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత వీడియో అనమాట. అసలు నా సెల్ క్లారిటీ లేదు, అయినా ఎందుకో పాప birthday వీడియో అయితే షూట్ చేశాను అనమాట. పాప బర్త్డేకి వాళ్ళ నాన్న కూడా ఇంటి దగ్గర లేదు, డ్యూటీలో ఉన్నాడు. సో అదే సింపుల్గా చేద్దామని చెప్పేసి డ్రెస్ చాక్లెట్స్ అయితే తీసుకొని వచ్చానండి. చాక్లెట్స్ పొద్దున్నే పంచించాను అనమాట. తర్వాత రెండు డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చాను, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి అని చెప్పేసి. ఇంకా కేక్ అందుకు ఏమొద్దు అనుకున్నాను అనమాట. కానీ మా నాన్న లాస్ట్ మినిట్లో ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా పాపకు ప్రతి సంవత్సరం కట్ చేస్తూ ఉన్నాం కదా, ఈ సంవత్సరం ఎందుకు అని చెప్పేసి అలా ఎందుకు చేయాలి కట్ చేపి అని చెప్పేసి తీసుకొని వచ్చాడు అనమాట. ఇంక అందుకే అందరినీ పిలిచలేదనమాట, అంత పెద్ద కేక్కి అందరు ఎందుకని. ఇంకా జస్ట్ పిల్లల్ని అయితే వీధిలో పిల్లలు మాత్రం వాళ్ళే వచ్చారనమాట. పాప పోయి వాళ్ళ పిల్లలు మాత్రం తోడుకొని వచ్చింది. సో వీళ్ళంతా పిల్లలే అనమాట. సో అంతా మా వీధి పిల్లలే. సో పా సబీహా ఆ ఏజ్ ఉన్న వాళ్ళు, ఎక్కువ ఏజ్ తక్కువ ఏజ్ అలా అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఏం లేదు. కేక్ పెట్టేస్తే పిల్లలు కట్ చేపిస్తే అలా ఒక పీస్ తింటారు. ఆ పాప సంబరం పోతుందని చెప్పేసి మేము ఇంకా కేక్ అయితే కట్ చేద్దాం అనుకున్నాం అనమాట. సో ఇక్కడైతే వెయిటింగ్ ఎందుకంటే మా పక్కింటి పిల్లల కోసం అనమాట. వాళ్ళు ఇంకా స్నానం చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాం.
నేను తీసా కవర్.
వద్దులే, కూర్చోండి అందరినీ బాగా. కేక్
కేక్ కోసేటప్పుడు చెప్పాలా?
కూర్చోమచ్చు.
ఇంకొకరు ఎనికి ఎనికి అందరు కూర్చొని.
వెనక్కి జరగండి నైనా.
నాకు ఒకటి నేను ఇచ్చినది.
బాగా కూర్చో, అదే బాగా కూర్చోరా నువ్వు. నెక్స్ట్ గిరి గిరి ఏ గిరి బాగా కూర్చో.
కడప అమ్మాయా? రే దూరం కూర్చోండి.
కొత్త చీర స్వామి ఉంది, అందుకు కొత్త
దానికి ఆ కొత్త చీరరా?
కొత్త చీర కాదు, దానికి అది ఉంది, వెంకటేశ్వర స్వామి ఉంది, అందుకని చీర అందుకు.
ఒరే ఈ పక్క కూడా వచ్చి తీయి, అందరినీ తీ.
చుట్టూది అందరిని చుట్టూ తీసుకుని
ఇది తీసిరా, ఓపెన్ చేసేది అందుకు.
కేక్ పోయింది. వావ్.
కేకుది ఫస్ట్ బాగా ఊరుకోండి.
ఏ నేను పెడతలేనా నాన్న, చెయ్యకండి.
సబిత చూడు.
సబీహా నువ్వు ఇంకా కోతి.
బ్యా యా సబీహా.
సబిత, ఇదో నీకు బర్త్డే గిఫ్ట్. అబ్బా, ఆమె బొమ్మలు ఆమెకి ఇవ్వడమే పెద్ద గిఫ్ట్ అంట.
సైడ్ బండి. అబ్బా సూపర్ చెప్పినావు ఫరీదా.
ఆ, నేను ఒక బొమ్మ ఇస్తా.
మళ్ళీ ఇచ్చులే.
సాయంత్రం నీకే కాదా?
ఆడ కూర్చో సైలెంట్గా.
ఉండు, పట్టుకో ఫరీదా.
ఒకటి ఆడ కూర్చోండి, అందరు కూర్చోండి, అందరూ ఒకసారి చెప్పండి, కూర్చోండి.
అందరు కూర్చోండి, కూర్చోండి. ఒక్కసారి చెప్పాలి అందరూ. రెడీ? నేను త్రీ అన్నప్పుడు ready, one two three.
Two, three.
చాలు చాలు.
ఇంకా చాలే, ఇంకా చాలే.
Happy birthday Sabiha. తిను.
అమ్మకు తినిపి, అమ్మ కనుమ.
దాదికి పెట్టుకో, దాదికి పెట్టురా పో.
మెరక్కు
దాని అర్థం ఫన్నీ. అబ్బా,
ఉండు ఉండు, రేపు.
హాయ్ ఫ్రెండ్స్.
అది తీరా.
అర్థం చదివి నా గిఫ్ట్ నేను గుజ్జిస్తా.
रखो रख.
అరే మూసుకోండి.
Happy birthday.
మూసుకురా. పిన్ని, పిన్ని, ఎవడైనా అద్దం గిఫ్ట్ ఇస్తాడా పిన్ని?
చూడు మా
అబ్బా, మహా అద్భుతం.
కుమారు ఇద్దా అబ్బికి పెట్టు, తమ్మునికి పెట్టు, తమ్మునికి పెట్టుకో.
ఏది ఇచ్చాను అద్దం? పిన్ని, సరీనా,
ఇందా.
సరీనా, చూపి రే.
అరే ఇది తీయి, ఇటు తీరా.
అయిపోయా, నేనే అయిపోయింది.
బాగా వీడియో, పెద్ద వీడియోగ్రాఫర్, పెద్ద ఏది ఏదిరా కింద పోయింది.
బాగా.
పెద్ద వీడియోగ్రాఫర్ ఈడ. అది చూడు.
నువ్వు తినిపి.
మరి పుయ్యాల వద్దులే.
ఇంకా వద్దులేండి, ఇంకా అయ్యి పేపర్లు ఇంకా అన్ని పెడతా.
నాకు తినిపి. గిఫ్ట్ దాని కోసం గిఫ్ట్.
ఫరీదా ఫరీదా,
ఆగు. అరే ఫోటో దిగాగా.
వద్దులే నాన్న, దగ్గొచ్చాను నేను.
ఒక్కొక్క దిక్కు పేపర్, ఒక్కొక్క పేపర్ తీసి.
అరే గిఫ్ట్ ఇస్తాను, ఒక ఫోటో ఇలా. అరే అరే చూడు.
వద్దా పేపర్ ఇదే ఫరీదా.
అయ్యయ్యో,
ఒరే ఒక్కొక్కరు అందరు తీసుకోండి.
అబ్బి ఏ గిఫ్ట్ రా.
నాయన
వాడు ఇంకానే ఉన్నాడు.
వద్దులే.
ఏ నక్కులే అన్నీ రేదిలే.
ఇదయ్యి ఎవరికి?
నేను గిఫ్ట్ ఇస్తాను, చూస్తాను.
అన్నకి. ఇయ్యి
ఒరే
లైన్స్ they సొక్కుదిదే ఏకుతున్నాయిలా సోపుదే.
గిఫ్ట్.
ఇయ్యి ఎవరికొకరికి,
పెద్ద కేక్ కావాలంట.
మరి అర్థం ఇద్దాను.
అందరికి.
అమ్మే సరీనా.
అన్నీ.
ఇదో ఈ ఎవరికి?
Laddu. Happy birthday Sabika.
Daily డైలీలే
Thank you అన్నాను. ఇది ఎవరికో ఎవరికో అయిపో.
Next భాష దస్తగిరి వెనకాల భాష నీకే
అవుతుంది లేరా, కూర్చో అన్నీ కూర్చోరా షహీద్గా అవుతుంది కూర్చో అన్నీ.
సారీరా.
వానికి లేదు షాయి అది వాడు అల్లాడి వాడికి పోమే.
ఇచ్చిండు వానికి షహీద్ కానీ అదే చూస్తా అన్నాడు.
అదే వాడు అల్లాడిపోతా అంటాడు సగం సగం బాధతో ఇచ్చరా అయ్యారా అని.
ఈడప్పుడే
దేవుని
ఇదా
కాదు.
దేవుని కండి
ఎవరికి అంతే ఒకటి ఉన్నానా లాస్ట్లో కోసి ఇదా ఎవరికో ఇపో.
దేవుని కండి.
మోచి మోచి
అందరికీ నాన్న, అందరికీ మా మర్చిపోవాకు. ఇదా ఇదా
మోచి
అరే ఎవడక్కడ
ఎవరికో ఇపో. ఎవరో తీసుకున్న వాళ్ళు తీసుకోండి నాయన. సుహానాకి ఇచ్చి, సుహానాకి
ఈలే.
ఈ సుహానాకి ఇచ్చి, సుహానా
ఇక్కడ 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 ఇక్కడ. దీపో
ఎవరికి?
ఒకటే
నువ్వు తీసుకో. ఇంకా పెద్ద సుబానికి వానికి గిరిలే అని తెలియదు.
నీగిలే నీకేరా ఇప్పుడు ఇయ్యపోతా మళ్ళీ.
నువ్వే ఇయ్యి. ఇదో ఆయనకి సుబానా నాకు
డా నీకే
ఇంకా పోరా, ఇంకా నువ్వు తీసుకోకు. ఫరీదాకకు
అత్తకు పువ్వు వచ్చింది, పువ్వు వచ్చింది అత్తకు.
ఇదే ఫరీదా, ఫరీదాకకి ఇంకా ఇంకా చాలా అయిపోయింది.
పొట్టి
ఇచ్చిందేనా నీకు? ఇంకా వాడిని అందరూ
అది వెనకాల అత్తకు నాకున్నాడు.
వానికి నరసింహకి ఇచ్చిన
ఇచ్చిన.
మనిషి
ఇది అబ్బికంటి పో, అటు అబ్బికంటి అదో తీసుకో.
అదే.
ఇంకా ఆయనకి ఇచ్చదా?
ఇదో ఈ పేపర్ ఆ రజా కనుకుంటాము తీసంట పెట్టి
ఉందో దీని వేడుందని
కొరవంట పెట్టి ఇంకా వాడి రజా కనుకుంటాము.
రే వీడు స్వామి ఈడే తిన్నాడు మధ్యలో. ఇదరా
ఒరే ఆడ రోజు అన్ని ఏడుస్తాను ఇంకా రజాకి ఇవ్వంగా అది అర్ధ కేజీ కేజీ అయితే కానీ తినదు.
రజాకి చాలులే.
బాయ్ చెప్పు సబీగా.
ఏ భయ్యా కిదే బాయ్ बोल
సవియా బాయ్ చెప్పు.
क्रीम सब खाना को हाय ना.